మెదక్ జిల్లాలో 46% ఉన్న బీసీలకు 42% కోసం ఎందుకు మాట్లాడుతున్నారని, కాంగ్రెస్కు చిత్తశుద్ధి ఉంటే కాంగ్రెస్ పార్టీ పరంగా బీసీలకు 46% రిజర్వేషన్ కల్పించాలని, పండగ అంటే ముందే సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తే గ్రామాల అభివృద్ధి చెందేవని ఎన్నికలు నిర్వహించాలని ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీకి లేదని మెదక్ ఎంపీ రఘునందనరావు అన్నారు. నరేంద్ర మోడీ 75వ జన్మదిన సందర్భంగా సేవాపక్షంలో భాగంగా రామాయంపేట మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరాన్ని మెదక్ ఎంపీ రఘునందన్ రావు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు మల్లేష్ గౌడ్, మాజీ అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్, కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు ఎన్ఎం లింగారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇట్లాంటి వైద్య శిబిరాలను పెట్టుకుంటా ఉన్నాం. మా డాక్టర్లు అందరూ కూడా ఓపికగా వచ్చిన ప్రతి ఒక్కరి సమస్యను వినండి. దీంట్లో ఎవరికైనా కంటి చూపుకు సంబంధించిన సమస్య ఉంటే ప్రత్యేకంగా నోట్ చేయండి. ఎంతమంది కళ్ళద్దాలు అవసరం ఉంటే, ఎంతమంది కంటి చూపుకు సంబంధించిన డాక్టర్లు అవసరం ఉంటే చూస్తే మళ్ళీ ఖచ్చితంగా 1 మంత్ లోపల ఇట్లాంటిది ఒక క్యాంపు పెడతాం. అవి మీకు ఏమైనా కష్టం వస్తే తప్పకుండా ఇక్కడ మీకు తెలిసిన పిల్లలు ఎవరుంటే వాళ్ళకి చెప్పుండ్రి. మీ కష్టం వచ్చినప్పుడు అయితే ఉంటాం, మీరు దావత్ ఇచ్చినప్పుడు ఉండకుండా మీరు కష్టంలో ఉన్నప్పుడు ఉంటాం. ఖచ్చితంగా సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి అక్టోబర్ 2 దాకా పార్టీ ఏ కార్యక్రమం అయితే ఇచ్చి పేద ప్రజలకు సేవ చేయమని చెప్పిందో, ఓట్లు వేయించుకొని మళ్ళీ ఓట్ల దాకా కనబడని లీడర్ల కాకుండా ఖచ్చితంగా మీ దగ్గరికే వచ్చి మీకు సేవ చేయాలనేటువంటి ఒక మంచి ఆలోచనతోటి ఈ వైద్య శిబిరాన్ని పెట్టినాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉంటున్న మా రామాయంపేట పార్టీ పెద్దలు అందరూ కూడా ఒక్కొక్కరు ఖచ్చితంగా ప్రతి ఇంటికో ఎవరన్నా ఉంటే పెద్ద మనుషులు వాళ్ళని తీసుకొని వచ్చి వాళ్ళకి హెల్త్ చెకప్ చేయించిన తర్వాత అవసరం ఉంటే మళ్ళీ తీసుకుపోయి వాళ్ళు అక్కడ తెచ్చి రావాలని చెప్పి మీ అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఆరోగ్యమే మహాభాగ్యం, మీరు బాగుండాలి, మీరందరూ బాగుంటే ఈ దేశం బాగుంటుంది అనేటువంటి ఒక మంచి ఆలోచనతోటి ఇక్కడ ఈ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసినటువంటి మా పార్టీ పెద్ద నాయకులందరికీ, ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ కూడా నేను పేరు పేరున, ఇప్పటికే ఆలస్యమైంది, నేను రావడంలో కొంచెం ఆలస్యం, విజయవాడ నుంచి వచ్చేసరికి 2 అయింది కాబట్టి కొంచెం ఆలస్యమైంది, కొద్దిగా ఓపిక ఉండండి. ప్రతి ఒక్కరు కూడా వైద్య పరీక్షలు చేస్తారు.